అమెరికాకు చెందిన జోసెఫ్ ఎర్లాంగర్ జనవరి ఐదు పద్దెనిమిది వందల డెబ్బై నాలుగులో జన్మించారు. ఆయన న్యూరోసైన్స్ రంగానికి చేసిన కృషికి ప్రసిద్ధి చెందారు. హెర్బర్ట్ స్పెన్సర్ గాసర్తో కలిసి ఆయన అనేక రకాల న్యూరోఫైబర్లను గుర్తించారు. ఆయన పద్దెనిమిది వందల తొంభై ఐదులో బర్క్లీలోని కాలిఫోర్నియా విశ్వవిద్యాలయం నుంచి కెమిస్ట్రీలో తన బ్యాచిలర్ ఆఫ్ సైన్స్ పూర్తి చేశారు. తర్వాత అతను పద్దెనిమిది వందల తొంభై తొమ్మిదిలో బాల్టిమోర్ మేరీల్యాండ్లోని Johns Hopkins School of Medicine నుంచి తన ఎండి కోర్సు పూర్తి చేశారు. గ్రాడ్యుయేషన్ తర్వాత ఎర్లాంగర్ విలియం ఓస్లర్ ఆధ్వర్యంలోని జాన్స్ హాప్కిన్స్ హాస్పిటల్లో శిక్షణ పొందారు. ఫిజియాలజీ ల్యాబొరేటరీలో పనిచేశారు. ఎర్లాంగర్ పాఠశాలలో జీర్ణక్రియ, జీవక్రియపై ఉపన్యాసాలు కూడా ఇచ్చారు. ఎర్లాంగర్ కార్డియాలజీలో కూడా మంచి ప్రావీణ్యం సంపాదించారు. ఎర్లాంగర్ బ్రాచియల్ ఆర్టరీ నుంచి రక్తపోటును కొలవగల కొత్త రకం స్పిగ్మోమానోమీటర్ని అభివృద్ధి చేసి పేటెంట్ పొందారు. పంతొమ్మిది వందల ఒకటిలో జాన్స్ హాప్కిన్స్ స్కూల్ ఆఫ్ మెడిసిన్లో పనిచేస్తున్నప్పుడు ఎర్లాంగర్ కుక్కల జీర్ణ వ్యవస్థపై కూడా పరిశోధన చేశాడు. ఈ paper Johns Hopkins School of Medicine ఫిజియాలజీలో professor అయిన విలియం హెన్రీ హోవెల్ దృష్టిని ఆకర్షించింది. హోవెల్ ఎర్లాంగర్ని అసిస్టెంట్ ప్రొఫెసర్గా నియమించారు. ఎర్లాంగర్ గానర్ తక్కువ వోల్టేజీల వద్ద పనిచేసేలా వెస్ట్రన్ ఎలక్ట్రికల్ ఓసిలోస్కోప్ను మార్చగలిగారు. ఈ మార్పుకు ముందు నాడీ కార్యకలాపాలను కొలవడానికి అందుబాటులో ఉన్న ఏకైక పద్ధతి ఎలక్ట్రో ఎన్సెఫలోగ్రాఫ్. ఇది పెద్ద స్థాయి విద్యుత్ కార్యకలాపాలను మాత్రమే చూపిస్తుంది. ఈ సాంకేతికతో చర్య పొటెన్షియల్ రెండు దశల్లో సంభవించాయని వీళ్ళిద్దరు గమనించారు. వారు చేసిన న్యూరోఫైబర్స్ ఆవిష్కరణలకు పంతొమ్మిది వందల నలభై నాలుగులో మెడిసిన్ ఫిజియాలజీలో నోబెల్ బహుమతిని గెలుచుకున్నారు. ఇది నాడీ వ్యవస్థపై మరింత లోతుగా పరిశోధన చేయడానికి దోహదపడింది. ఈయన పంతొమ్మిది వందల అరవై ఐదు డిసెంబర్ ఐదున తుది శ్వాస విడిచారు. అలా ఈనాడు జోసెఫ్ ఎర్లాంగర్ గారి జయంతి రోజు వారి కృషిని తలుచుకుంటున్నాం. Thank you.